ఆపిల్ ఈత కొలను ట్రాక్టర్. రావులపాలెం అనే ఊర్లో రమేష్ అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. తన దగ్గర చాలా పనివాళ్ళు ఉండేవారు. అతను చాలా వ్యాపారాలు చేసేవాడు. రమేష్ భార్య పేరు ఉమా. అతనికి భార్య ఉమా అంటే చాలా ఇష్టం. రమేష్ తన భార్య అడిగిన ప్రతి కోరికను క్షణాల్లో తీర్చేసేవాడు. ఒకరోజు ఉమా బయటకు వెళ్ళి వచ్చి ఎవరితోనూ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఇంట్లో కూర్చుంటుంది. అప్పుడు ఉమా అత్తగారు వచ్చి ఉమాతో ఇలా అంటుంది.
అమ్మా ఉమా, ఏంటి అలా ఉన్నావు? బయటకు వెళ్ళి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, ఎవరితోనూ మాట్లాడడం లేదు. సరేలే రా, భోజనం చేద్దువుగాని. నా కొడుకు ఏదైనా మీటింగ్లో ఉండి ఉంటాడు, రావడానికి ఆలస్యం అవుతుందనుకుంటా ఉమా.
అత్తగారి మాటలు విని కూడా ఉమా ఏమీ మాట్లాడదు. అప్పుడు ఉమా వాళ్ళ అత్తగారు రమేష్కి ఫోన్ చేసి మొత్తం విషయం చెప్తుంది. ఈ విషయం తెలుసుకున్న రమేష్ వెంటనే ఇంటికి వచ్చేస్తాడు.
ఏమైంది ఉమా? ఎందుకు అంత దిగులుగా ఉన్నావు? చెప్పు, ఏమైంది?
అని అడుగుతాడు.
ఏవండి, ఈరోజు నా స్నేహితురాలు కనిపించింది. తను ఒక హారం వేసుకుంది. అది చాలా బాగుంది. అది ఎక్కడ కొన్నావు అని అడిగాను. తనంది ఆ హారం ఒక్కటే సింగిల్ పీస్ అంట. అది మార్కెట్లో వచ్చిందంట. దానిని తను కొనుక్కుందంట. ఇప్పుడు నాకు ఆ హారం కావాలి.
అని అంటుంది.
ఓసి, ఇంత చిన్న విషయం గురించి నువ్వు బాధపడుతున్నావా? నాకు రెండు రోజులు గడువు ఇవ్వు. నేను నీ కోసం ఆ హారాన్ని ఎలాగైనా తెచ్చి ఇస్తాను.
లేదు లేదు, రెండు రోజులు కాదు, నాకు రేపు సాయంత్రం అయ్యేసరికి ఆ హారం నాకు కావాలి, అంతే.
ఉమా వాళ్ళ అత్తగారు,
అరే ఉమా, నీకు పిచ్చిగానే పట్టిందా? నువ్వు ఆడపిల్లవి, అంత మొండితనం పనికిరాదు. చెప్పాడుగా కొనిస్తాను అని.
అమ్మా, ఉమని ఏమీ అనవద్దు. తాను మనల్ని అడగకుండా ఇంకా ఎవరిని అడుగుతుంది? నేను సంపాదించేది మొత్తం మన కోసమే.
ఇలా ఉమా ప్రతి కోరికను తీర్చేవాడు. ఒకరోజు ఉమా తన స్నేహితురాలతో స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతూ ఉంటుంది. ఇంతలో తన స్నేహితురాలు ఉమాతో ఇలా అంటుంది.
అరే ఉమా, ఇలాంటి స్విమ్మింగ్ పూల్ ఈ రోజుల్లో అందరింటిలో ఉండడం మామూలే. నువ్వు కొంచెం కొత్తగా స్పెషల్గా చేయించుకోవచ్చుగా.
ఈ మాటలు విన్న ఉమా తన భర్తతో ఇలా అంటుంది.
ఏవండి, నాకు ఒక సరికొత్త స్విమ్మింగ్ పూల్ని చేయించండి. అలాంటి స్విమ్మింగ్ పూల్ ఎవరి దగ్గర ఉండకూడదు.
సరే ఉమా, అలాగే చేయిస్తాను.
రమేష్ చాలామంది ఆర్కిటెక్చర్ను పిలిచాడు. వాళ్ళకి స్పెషల్ స్విమ్మింగ్ పూల్ గురించి చెప్తాడు. చాలామంది తమ తమ మోడల్స్ని తీసుకుని వస్తారు. కానీ ఉమకి ఎవరి మోడల్స్ నచ్చవు. అదే ఊర్లో సురేష్ అనే ఒక అబ్బాయి ఉంటాడు. తను చాలా తెలివిగల అబ్బాయి. సురేష్ చాలా పేదవాడు. సురేష్ దగ్గర ఒక పాతబడిన ట్రాక్టర్ ఉండేది. అది సరిగ్గా పనిచేయదు. సురేష్ స్విమ్మింగ్ పూల్ గురించి విన్నప్పుడు తన మనసులో ఇలా అనుకున్నాడు.
బహుశా నా దగ్గర డబ్బులు ఉండి ఉంటే నేను కూడా ఒక అందమైన స్విమ్మింగ్ పూల్ తయారు చేసి బోలెడు డబ్బులు సంపాదించేవాడిని.
ఇలా ఆలోచిస్తూ ఉండగా తన దృష్టి తన ట్రాక్టర్ మీద పడుతుంది. తను చాలాసేపు తన ట్రాక్టర్ని చూస్తూ ఉంటాడు. అంతలో తనకు ఒక ఉపాయం తడుతుంది. వెంటనే తను తన ట్రాక్టర్ను శుభ్రం చేసి తను బయటకు వెళ్తాడు. సురేష్ వీధిలో అలా నడుస్తూ ఉండగా ఒక పెద్దదిగా ఉన్న విశాలమైన యాపిల్ ఆకారంలో ఉన్న ఒక టబ్బు కనిపిస్తుంది. సురేష్ ఆ యాపిల్ ఆకారంలో ఉన్న టబ్బును ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ టబ్బుని ట్రాక్టర్కి కలుపుతాడు. ఆ యాపిల్ టబ్బులో నీరు పోసి స్విమ్మింగ్ పూల్గా తయారు చేసి రమేష్ ఇంటికి తీసుకువెళ్తాడు. ఉమా ఆ యాపిల్ స్విమ్మింగ్ పూల్ ట్రాక్టర్ని చూసి చాలా ఆనందించింది. ఉమాకి ఆ స్విమ్మింగ్ పూల్ నచ్చడంతో రమేష్ సురేష్కి ధన్యవాదాలు చెప్పి కొంత ధనం ఇస్తాడు. అప్పుడు సురేష్ చాలా ఆనందపడతాడు. ఇంకా జనాలందరూ యాపిల్ స్విమ్మింగ్ పూల్ చూస్తూ రమేష్ని సురేష్ని మెచ్చుకుంటారు. బంగారు ట్రాక్టర్ పడవ. సింహాచలం అనే గ్రామంలో గంగులు అనే రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. మొదటి అమ్మాయి పేరు రమ్య. రమ్య చాలా గడుచుపిల్ల. ఇక రెండో అమ్మాయి సౌమ్య. సౌమ్య కొంచెం పెంకి పిల్ల.
గంగులు పొలంలో పనిచేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేస్తాడు. ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి గంగులు వయసు కూడా పెరిగిపోతుంది. గంగులు కొంచెం పని చేసినా అలసిపోతూ ఉండేవాడు. ఒకరోజు భార్యతో,
సరస్వతి, నేను ఇంతకు ముందులా పని చేయలేకపోతున్నాను. ఆరోగ్యం అస్సలు సహకరించట్లేదు.
అవును నిజమే కదా. మీ వయసు ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అనుకుంటున్నారా? మీకు నాకు డెబ్బై దాటే ఉంటాయ్యా. మనకి కొడుకులు ఉండి ఉంటే బాగుండు. ఈ పనులు బాధ్యతలు అప్పచెప్పి కృష్ణారామ అంటూ గడిపేవాళ్ళం.
మనకి అంత అదృష్టం లేదు.
ఇంతలోకి ఇద్దరు కూతుళ్ళు పక్క నుంచి వాళ్ళ మాటలు విని వాళ్ళ దగ్గరకు వచ్చి,
నాన్నగారు, దిగులు చెందకండి. నేను చెల్లి మీకు ఉన్నాము. ఇప్పుడు కొడుకు కూతురు అని తేడాలు లేవు. ఇద్దరూ సమానమే. మేము అన్ని పనులు చేయగలము. మీరు విశ్రాంతి తీసుకోండి నాన్నగారు.
అమ్మా రమ్య, మిమ్మల్ని చాలా గారంగా బంగారు బొమ్మల్లా చూసుకున్నాము. మీరు కష్టపడలేరు. వద్దు రమ్య.
నాన్న, మీరు ఏమీ దిగులు చెందకండి. నేను అక్క కలిసి అన్ని పనులు చేస్తాము. మీరు ఏమీ కంగారు పడకండి నాన్నగారు.
ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? పొలం పనులు చేయడం ఏమిటి? ఊర్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు? కుటుంబం పరువు ఏమైపోతుంది? అసలు మన కుటుంబంలో ఆడవాళ్ళు బయటికి వెళ్ళడమే గొప్ప. మీరు పొలం పనులు చేస్తానంటారు. వద్దు.
నాన్నగారు, మీరు చిన్నప్పటి నుంచి ఏది అడిగినా కాదు అనకుండా ఇచ్చారు. ఈ ఒక్క కోరికను కాదనకండి.
సరే రమ్య, రేపు పొలం తీసుకువెళ్ళి అన్నీ చూపిస్తాను.
మరుసటి రోజు ఇద్దరి కూతుర్లని తీసుకుని పొలం వెళ్తాడు. అక్కడ ఒక ట్రాక్టర్, పడవ ఉంటాయి.
మనకి పొలాలు చెరువులు ఉన్నాయి. పొలం చేసేవాళ్ళు ట్రాక్టరు, చెరువులు చేసేవాళ్ళు పడవ తీసుకోండి.
వెంటనే సౌమ్య
నాకు పడవే కావాలి.
అంటుంది.
సరే, నీ ఇష్టం. కానీ సాయంత్రం అయ్యేసరికి పడవ ఇంటి దగ్గర ఉండాలి.
సరే నాన్న.
అంటుంది. కొన్ని రోజుల తర్వాత అక్కా చెల్లెళ్ళ మధ్య విభేదాలు వస్తాయి. ఒకరోజు సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ అక్క సహాయం కావాల్సి వస్తుంది. ఎందుకంటే పడవ ఇంటికి రావాలంటే ట్రాక్టర్ కావాలి. ట్రాక్టర్ ఏమో రమ్య దగ్గర ఉంటుంది. అందువల్ల పడవని ఇంటికి తీసుకురాదు.
ఈ విషయం గమనించిన గంగులు ఇద్దరినీ పిలిచి,
అమ్మా, మీకు ఒక విషయం చెప్పటం మర్చిపోయా. మీ దగ్గరున్న ట్రాక్టరు పడవ బంగారంతో చేయించాను. నా కష్టం అంతా ఆ రెండిటిపైనే పెట్టాను. మీరు వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అని చెప్పి వెళ్ళిపోతాడు. వెంటనే సౌమ్యకి భయం పట్టుకుంటుంది. రమ్య దగ్గరకు వచ్చి,
అక్క, నన్ను క్షమించు. ఇప్పటి నుండి ఇద్దరం కలిసి గొడవ పడకుండా పని చేసుకుందాము.
ఆ రోజు నుంచి ఇద్దరూ సహాయం చేసుకుంటూ పనులు చేసుకునేవారు. ఆ ఊరి జనం వాళ్ళిద్దరినీ చూసి మెచ్చుకునేవారు.
వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి గంగులు అబద్ధం చెప్తాడు.
వీళ్ళిద్దరి ఐకమత్యం చూసి బంగారం ట్రాక్టర్, బంగారం పడవ ఇస్తాడు.